ఆస్తిని పంచుతామని నారా లోకేష్ చెప్పడం అధికార మదమని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. యాభై కోట్ల విలువైన ఆస్తులను అనా పైసలకు పంచుతామనడం ప్రజాస్వామ్యానికి అవమానమన్నారు. అంత ఉదారత ఉంటే సొంత హెరిటేజ్ ఆస్తులను పంచాలని సూచించారు. రాయవరం సభలో సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై పేర్ని నాని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. పాస్బుక్ల పంపిణీ పేరిట హెలికాప్టర్లో వెళ్లి చివరకు రైతులకు పాస్బుక్లు ఇవ్వలేకపోయారని విమర్శించారు. జగన్ పేరును తిట్టడం తప్ప కూటమి నేతలకు పని లేదని ఆరోపించారు. ప్రజలు ఈ అబద్ధాలను నమ్మే పరిస్థితుల్లో లేరని స్పష్టం చేశారు.
చేశారా మీరు? డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు, త్రిబుల్ ఇంజిన్ బుల్లెట్ రైలు అంట. సినిమా డైలాగులు తప్పితే పవన్ కళ్యాణ్ గారితో తిరిగి ఆరు నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట. సినిమా డైలాగులు చంద్రబాబు నోటి వెంబడి సినిమా డైలాగ్ సుత్తి కబుర్లు పోయి సినిమా సినిమా కబుర్లు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు ఎంత ముప్పై ఒక్క వేల కోట్లు చేశాడు. మేము అసలు జగన్ ఐదేళ్లలో చేశాడు, మేము రెండేళ్లు తిరగకుండానే రెండేళ్లలో జగన్ రికార్డు బ్రేక్ చేశాం, జగన్ తెచ్చిన అప్పుల కన్నా ఎక్కువ చేశామని మీరు పెద్ద కేక్ కట్ చేసుకుంటే పనికి వస్తుంది తప్పితే లోనూ కరెంట్ ఛార్జీలు పెంచలేము. ఇంతకన్నా దగా ఇంకేమన్నా ఉంటుందా? పచ్చి దగ. ఇవాళ దాకా పెంచలేదంట, భవిష్యత్తులో కూడా పెంచడంట. అసలు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు? మిమ్మల్ని బరి తెగించి ఇంత అబద్ధాలు ఆడుతుంటే సిగ్గుపడే పని లేదు. పెద్ద జగన్ దోష అంటే ఏంటి?